హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మనం పిల్లల లంచ్ బాక్స్లోకి ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే విధంగా, అలాగే ఒక హెల్దీ వేలో ఈ ఐదు రకాలైనటువంటి ఈ లంచ్ బాక్స్ రెసిపీస్ని ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. మన ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెగ్యులర్గా చేసే ఎగ్ కర్రీ కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా ఎగ్తో ట్రై చేయండి. ఎగ్ తావా పులావ్. ఒక కళాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, జీలకర్ర కొంచెం చిట్పట్లాడాక ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి తీసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి, వీటన్నిటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెమ్మ కరివేపాకుని వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత తర్వాత రెండు మీడియం సైజ్ టమాటా ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలబెట్టుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి.
ఇలా అన్నీ ఫ్రై అయిన
మనం ఇది హెల్దీ వేలో పిల్లలకి చేసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి గరం మసాలాలు కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని వేసుకొని వీటన్నిటిని ఒక్కసారి బాగా కలిసే విధంగా బాగా కలబెట్టుకోండి. ఆ తర్వాత కొంచెం రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని టమాటాలన్నీ మనకి పూర్తిగా మగ్గిపోయేంత వరకు మనం ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలిపుకుంటూ టమాటాలన్నీ మనకి బాగా మెత్తబడిన తర్వాత రెండు గుడ్లను ఇలా పగలగొట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపుకోవాలి.
ఎగ్ అనేది
ఎక్కడా పెద్ద పీసెస్ లేకుండా ఇలా కలిపుకుంటూ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఇలా ఎగ్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకొని రైస్ అంతటికి బాగా కలిసిపోయే విధంగా ఒకసారి బాగా అంతా కలబెట్టుకోవాలి.
రైస్.
ఇలా రైస్ అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఒకసారి మనకి ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోతే గనక ఉప్పుని యాడ్ చేసుకోండి. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే ఇందులోకి మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపుకున్నాక ఫైనల్గా కొత్తి ఒక గుప్పెడు కొత్తిమీరని దీనిపైన చల్లుకొని ఒకసారి బాగా కలిపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక పెనం పెట్టుకొని పక్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక ఎగ్ని దీని మీద పగలగొట్టుకొని ఆ ఎగ్ అనేది హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం మిరియాల పొడి, సాల్ట్, అలాగే కొంచెం కారం వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. పన్నీర్తో పన్నీర్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. పన్నీర్ ముందుగా ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి తీసుకోండి. రెండు పచ్చిమిర్చి చీలికలు తీసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెబ్బ కరివేపాకును వేసి ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వండి.
బాగా కలుపుకొని
ఆ తర్వాత గ్రీన్ పీస్ పచ్చి బఠానీని ఒక కొంచెం తీసుకోండి. ఆ తర్వాత ఒక టమోటాని సన్నగా కట్ చేసి తీసుకొని వీటన్నిటిని టమాటాలు అనేవి కొంచెం మెత్తబడేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ మసాలాలన్నీ పన్నీర్కి వీటన్నిటికీ పట్టడే పట్టడానికి ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. వాటిని ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఆ బియ్యాన్ని తీసుకుని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి నేను ఒకటి పావు గ్లాస్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ నిండా తీసుకుని కొంచెం వెల్త్గా రెండో గ్లాస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని బాగా అంతా కలిసే విధంగా కలబెట్టేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజరంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతటిని బాగా కలిపి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
మనకి.
ఇలాగే వేడివేడిగా లంచ్ బాక్స్లోకి పెట్టేసేయండి. ఇంకొక హెల్దీ అయినటువంటి లంచ్ బాక్స్ రెసిపీ. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక కప్పు వరకు నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను. వాటర్ పోసి శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసుకొని నాననివ్వండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ అనేవి కొంచెం వెచ్చబడిన తర్వాత ఒక కప్పు వరకు మిల్ మేకర్ని తీసుకోండి. ఒక ఐదు నిమిషాల వరకు మిల్ మేకర్ని ఉడకనివ్వండి. ఇలా పొంగు పట్టినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని కొంచెం లైట్గా అలాగా ఫ్రై చేసుకోండి.
అలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసుకొని ఫ్రై చేయండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని వీటన్నిటిని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. రెండు రెబ్బల కరివేపాకుని కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలిపుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలని ఒక్కసారి ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలిసే విధంగా కలబెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు టమాటాలని మగ్గనిద్దాం. టమాటాలంతా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకొని ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని వేసుకొని ఒక్కసారి అంతా కలిసే విధంగా బాగా కలిపుకోండి. ఇలా కలిపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్లో ఉన్న వాటర్ని మొత్తం తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా మిల్ మేకర్స్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలబెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు మసాలా అంతా మిల్ మేకర్కి పట్టే విధంగా ఉంచుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలబెట్టుకొని ఒక గుప్పెడు కొత్తిమీరని, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకుని రైస్ అంతటికి మసాలా పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వరకు మనం వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ని తీసుకొని ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకొని బాగా కలిసే విధంగా కలబెట్టుకొని కుక్కర్ పెట్టుకొని మీడియంలో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజరంతా పోయిన తర్వాత వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. కొబ్బరితోటి కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో ఏంటో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొబ్బరిని ఒక కప్ వరకు తీసుకోండి. ఆ పైన ఉన్నటువంటి చెక్కు మొత్తాన్ని తీసేసుకొని ఇలా శుభ్రంగా ఒకటిన్నర కప్పు వరకు కొబ్బరిని తీసుకోండి. ఇలా కొబ్బరిని తీసుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా వేసుకోండి. కొంచెం అవసరమైతే వాటర్ పోసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్ వరకు వాటర్ని పోసుకొని ఒకసారి బాగా కలిపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక బిర్యానీ ఆకు అలాగే జీలకర్రని వేయండి.
ఇలా జీలకర్ర అన్నీ వేసిన తర్వాత ఒకసారి జీలకర్రని బాగా వేగే వరకు కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి తీసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోకి తీసుకోండి. ఇలా రైస్ మొత్తాన్ని ఒకసారి వేసుకొని బాగా కలిదిప్పుకోండి. ఇలా రైస్ అంతటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలిదిప్పుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న రైసు కొబ్బరి పాలు మెజర్మెంట్స్ చెప్తాను, తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు నేను రైస్ని తీసుకున్నాను. దానికి మనం కొబ్బరి మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ని పోసుకుంటూ మనకి ఒకటిన్నర గ్లాసులకి మూడు గ్లాసుల వరకు వచ్చే విధంగా చూసుకొని ఇందులోకి తీసుకోండి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలని ఒకసారి బియ్యం అంతటికి పట్టే విధంగా బాగా కలిదిప్పుకొని ఒకసారి రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని వేసుకొని కలిదిప్పుకొని ఒకసారి అంతటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోండి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్లో కనుకైతే మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి.
కుక్కర్ మూత పెట్టుకొని
రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి రైస్ అంతటిని కదిలించుకొని చెక్ చేసుకోండి. మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. పిల్లల లంచ్ బాక్స్లోకి మన్ ఎన్నో ప్రోటీన్స్ ఉన్నటువంటి రాజ్మా పులావ్ ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్తే ముందుగా నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని ఒక అరగంట నాననిచ్చాను. మీరు ఉదయం కనుక చేసుకున్నట్లయితే నైట్ రాజ్మాని నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. పూర్తిగా ఉడకనీయకుండా ఇలా చూపిస్తున్నట్టుగా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. అలాగే రాజ్మాని వాటర్ని పక్కన పెట్టేసుకోండి. కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఎటువంటి మసాలాలు వేయకుండా ఒక బిర్యానీ ఆకు జీలకర్రని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను వేసుకొని అలా ఫ్రై చేయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయలన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపుకొని ఒక చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలన్నీ మెత్తగా సాఫ్ట్గా ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి రైస్ని అలాగే ఉడికించి పెట్టుకున్నటువంటి రాజ్మాని ఇందులోకి తీసుకోండి. ఒకసారి వీటన్నిటిని బాగా కలిపుకున్న తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీరని తీసుకోండి. ఇందాక మనం తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి ఇక్కడ రెండున్నర గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నారు. ఇందాక మనం రాజ్మా ఉడికించి పెట్టుకున్నటువంటి వాటర్ని తీసుకోండి. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.